కాంగ్రెస్ పార్టీ గెలిచినాక, రేవంత్ రెడ్డి సీఎం అయినాక సురేష్ ఎక్కడ ఉంటాడో ఎక్కడ ఉంటాడో అని అనుకున్నాం, కానీ కుక్క బిర్యానీ అని చెప్పి ఇట్లకెళ్ళి ఫ్రాంకులు చేసుకుంటూ తిరుగుతున్నాడు. దీనికి ఏమన్నా దళిద్రం పట్టిందా వీనికి? పార్టీ అధికారంలో వచ్చినా ఏమొచ్చినా వీడేంటి మళ్ళీ ఇలా ఇలా చేస్తున్నాడు అది ఇదని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఇంతకుముందు నాది సూర్య కిలాడి ప్రాంక్స్ అనే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసిన. అందులో చాలామంది మా ఫ్రెండ్స్ ఉండి, ఇన్ని రోజులు అని నీ కథ వేరే లెక్క ఉండే, ఇప్పుడు ఏంది ఫ్రాంకు అది ఇది అని చెప్పి ఎందుకు అవన్నీ టైంపాస్ పని చేస్తున్నావు, నువ్వు ఎన్ని రోజులు నువ్వు రేవంత్ రెడ్డి వెనకాల తిరిగినావు, రేవంత్ రెడ్డి అన్నకు ఇంత సపోర్ట్ చేసినావు, కాంగ్రెస్ పార్టీ కోసం పని చేసినావు, ఇప్పుడు కూడా నువ్వు ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇప్పుడు నువ్వు పార్టీ పరంగా ఏదన్నా కష్టపడి ఏదన్నా కొంచెం పార్టీలో కొంచెం గుర్తింపు తెచ్చుకుంటే మంచిగా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. మా ఫ్రెండ్ ఒకడుండి, కాంగ్రెస్ పార్టీ గెలిచినాక రేవంత్ రెడ్డి సీఎం అయినాక సురేష్ ఎక్కడ ఉంటాడో ఎక్కడ ఉంటాడో అని అనుకున్నాం, కానీ కుక్క బిర్యానీ అని చెప్పి ఇట్లకెళ్ళి ఫ్రాంకులు చేసుకుంటూ తిరుగుతున్నాడు. దీనికి ఏమన్నా దళిద్రం పట్టిందా వీనికి? పార్టీ అధికారంలో వచ్చినా ఏమొచ్చినా వీడేంటి మళ్ళీ ఇలా ఇలా చేస్తున్నాడు అది ఇదని చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్లో కూడా సురేష్ నిన్ను ఎప్పుడు ఇట్లా చూడలేదు, మాకు ఎందుకో మాకు ఇది నచ్చట్లేదు, మాకు ఇది నచ్చట్లేదు, నువ్వు సక్సెస్ అవుతావేమో కావని కావు, కానీ మాకు ఇది నచ్చట్లేదు. నువ్వు ఇన్ని రోజులు నువ్వు ఇంత కష్టపడి నువ్వు పార్టీ కోసం నీ అంత త్యాగం ఎవ్వరు చేయలేదు, నువ్వు ఇంత త్యాగం చేసి నువ్వు ఇంత కష్టపడి ఈరోజు నువ్వు ఇట్లా ప్రాంకులు చేస్తున్నావు అంటే మాకు నమ్మబుద్ధి కావట్లేదు. నువ్వు ఏం చేసినా నువ్వు ఎన్ని రోజులు కష్టపడ్డావు కదా, దానికి ఫలితంగా చేయి, దానికోసం పని చేయి అని చెప్పి మా వాళ్ళందరూ చెప్తున్నారు. నేను రేవంత్ రెడ్డి అన్న కోసం పనిచేసిన. నాకు రేవంత్ రెడ్డి అన్న అంటే ఎంత అభిమానం అంటే అది నేను మాటల్లో చెప్పలేను. రేవంత్ రెడ్డి గారు 2018లో కొడంగల్లో ఓడిపోతే ఈ రాష్ట్రం వదిలి వెళ్ళిపోయినా నేను. ముంబై వెళ్ళిపోయి ముంబైలో రోడ్ పక్కన ఫుట్పాత్ మీద నేను పడుకున్నా. అటువంటి రోజులు గడిపిన రేవంత్ రెడ్డి అన్న కోసం ఎన్నో ఎన్నో విధాలుగా. అసలు మల్కాజ్గిరి ఎంపీ ఎలక్షన్లో అయితే ఏడుచుకుంటూ తిరిగిన కొన్ని రోజులు ఏడుచుకుంటూ తిరిగిన ప్రచారంలో తిరుపతి రెడ్డి అన్న అందరికీ తెలుసు. ఇంత కష్టపడ్డా నేను కూడా ఇప్పుడు ఈ ఛానల్ని సూర్య కిలాడి ప్రాంక్స్ అని ఉంది కదా, దీన్ని కంప్లీట్గా నేను రేవంత్ రెడ్డికి సంబంధించిన ఛానల్ లెక్క మార్చేయాలనుకుంటున్నా. దీని మీద మీ అభిప్రాయం ఏందో నాకు కామెంట్లో తెలపండి. నేను అనుకుంటున్నా ఏంటంటే, నా జీవితం గురించి నేను ఇన్ని రోజులు ఏమేమి చేశానో, నేను ముంబై ఎందుకు వెళ్ళినా, నేను రేవంత్ రెడ్డి అన్నని ఎంత అభిమానించినా, నేను ఎన్ని సంవత్సరాల నుంచి రేవంత్ రెడ్డి అన్నని అభిమానిస్తున్నా, నా జీవితం ఏంది, నా కుటుంబంలో ఏమేమి సంఘటనలు జరిగినాయి, రేవంత్ రెడ్డి అన్న నా కొడుకుకు తన పేరు ఎందుకు పెట్టిండు, ఏంది అనేది మొత్తం నేను ఈ ఛానల్లో నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేసి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ లవర్స్, ఇంకా కొంతమందికి చెప్తున్నా, పార్టీల కోసం కష్టపడి పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎక్కడో కనుమరుగై పోయే వాళ్ళకు కూడా ఈ ఛానల్ అంకితం. కాబట్టి ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వండి. త్వరలో ఈ ఛానల్ పేరు మార్చేస్తున్నా. Iam A Big Fan Of Revanth Reddy అని ఈ ఛానల్ పేరు మార్చేద్దాం అనుకుంటున్నా. మీరు కామెంట్లో తెలపండి.